శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మార్కు సువార్త 10వ అధ్యాయము 34వ వచనం. వారు ఆయన్ను అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి కొరడాలతో ఆయన్ను కొట్టి చంపెదరు. మూడు దినములైన తర్వాత ఆయన తిరిగి లేచునని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు శిష్యుడు మార్కు సువార్తలో ఈ విధంగా వర్ణించి రాస్తూ ఉంటున్నాడు. యేసయ్య ముందే శ్రమలను ఆయన వహిస్తాడని, ఆయనకు సిలువ వేస్తాడని ఆ ప్రభువు తాను మాట్లాడిన మాటలను తిరిగి అక్కడి నుంచి రాస్తూ ఉన్నాడు. ప్రధాన యాజకులను, శాస్త్రులను, పరిసయ్యులను ప్రభువును అవమానపరిచి నిందించి ఆయన్ను కొరడాలతో కొట్టించి ఉమ్మివేసి తలకు ముళ్ళ కిరీటం పెట్టి అవమానపరుస్తారని వ్రాయబడినటువంటి మాట ఇక్కడ చూడగలం. ఇక్కడ యేసు ప్రభువును ఆ జనులందరూ, అనగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తున్నప్పుడు నిందించారు. అంత మాత్రం కాకుండా ఆయన పైన ఉమ్మి వేసి, నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు నా కొరకు ఆయన అపహసించబడ్డాడు. నీ కొరకు నా కొరకు ఆయన పైన ఉమ్మి వేసినారు. అంత మాత్రం కాదు కానీ కొరడాలతో కొట్టారు. మరి ప్రభు మన కొరకు ఒకరితో 39 దెబ్బలు తిని ఆయన తన రక్తాన్ని చిందించి నిన్ను నన్ను విమోచించి కొనుక్కున్నాడు. అంత మాత్రం కాదు, వీటన్నిటినీ మన కొరకే ఆయన సిలువను మోసి సహించాడు. నీవు నేను ఓర్చుకోలేం, నీవు నేను సహించలేం, నీవు నేను ఆ పరలోక రాజ్యాన్ని చేరాలని క్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి అట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి నీవు నేను ముందుకు వెళ్ళాలి. అంత మాత్రం కాదు కానీ ఆయన మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేస్తున్న వాగ్దానం చేయబడినటువంటి దేవుడు. ఆయన సమాధి చేయబడి మూడవ దినం మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. ఆ పునరుత్థానం పొందినటువంటి యేసునందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో నీవు నేను ముందుకెళ్ళినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైయుండి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనందరికీ తోడైయుండి నడిపించి దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.